మేడ్చల్ జిల్లా పోచారం మున్సిపాలిటీ పరిధిలోని కాచవాని సింగారంలో దుర్గామాత నవరాత్రి ఉత్సవాలు దుర్గామాత ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా గురువారం రోజు పూజారి శేషా ఫణి శర్మ అమ్మవారి కుంకుమ అర్చన, నిత్య పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఉత్సవ కమిటీ అధ్యక్షులు, ఘట్కేసర్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు కర్రె రాజేష్ మాట్లాడుతూ, గత 26 సంవత్సరాల నుండి అమ్మవారి ఉత్సవాలు ఘనంగా నిర్వహించడం జరుగుతుందని మరియు ఈ నవరాత్రుల సందర్భంగా ప్రతిరోజు అన్నదాన కార్యక్రమం ఉంటుందని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ ఉప సర్పంచ్ కర్రె అశోక్ మరియు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శ్రీమాత్రే నమః. ముందుగా కాచవాని సింగారంలో బ్రహ్మాండంగా దుర్గామాత ఉత్సవాలు ప్రతి సంవత్సరము జరిపించుకుంటున్నాము. గత 25 సంవత్సరాల నుంచి కర్రె రాజేష్ గారి ఆధ్వర్యంలో, వారి కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో దుర్గామాత ఉత్సవాలు 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని నేడు 26వ సంవత్సరంలో ఉన్నాము. ఎంతో బ్రహ్మాండమైనటువంటి అత్యంతమైనటువంటి గ్రామ ప్రజల సమక్షంలో, గ్రామ పెద్దల సమక్షంలో 25 సంవత్సరాలు పూర్తి చేసుకొని నేడు 26వ సంవత్సరంలో దుర్గామాత యొక్క పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము ఎంతో అంగరంగ వైభవంగా. ఇదే కాకుండా కాచివాణి సింగారంలో కర్రె రాజేష్ గారి యొక్క ఆధ్వర్యంలో మరియు వారి యొక్క కుటుంబ సభ్యుల యొక్క ఆధ్వర్యంలో దుర్గామాత ప్రతి సంవత్సరం నిలబెట్టడమే కాకుండా దుర్గామాతను విగ్రహాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది. అది ఎంతో ఆనందదాయకము. గ్రామ ప్రజల మేలు కోరుతూ గ్రామ ప్రజలు ప్రతి ఒక్కరు కూడా సుభిక్షంగా ఉండాలనేటువంటి కర్రె రాజేష్ గారి యొక్క సంకల్పము ఈ సంవత్సరం నెరవేరింది అని చెప్పేసి గర్వంగా చెప్పుకోవచ్చు.
నేనేమన్నా ఆడతానని చెప్పినా ఆడనని చెప్పినా? కాదు, ఒక్క నిమిషం కూడా ఆగాలి, ఇట్లా కూర్చుందామన్నా కూడా.
ఎందుకంటే ప్రతి క్షణం ప్రజలు అన్ని విధాలుగా అందరికీ అందుబాటులో ఉంటూ సర్వేజనో సుఖినో భవంతు అంటూ ప్రజలకు ప్రతి క్షణం అందుబాటులో ఉంటూ దుర్గామాతను నిలబెట్టడమే కాకుండా ప్రతి సంవత్సరము గ్రామంలో దుర్గామాత దేవాలయం ఉండాలన్నటువంటి దృఢ సంకల్పంతో అతను కర్రె రాజేష్ గారి దంపతులు, వారి కుటుంబ సభ్యులు ప్రతి ఒక్కరు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా ప్రతి సంవత్సరం దుర్గామాత విగ్రహాన్ని పెట్టడమే కాకుండా కాచవాని సింగారం గ్రామంలో మరి ఎంతో అత్యంత అద్భుతంగా దుర్గామాత యొక్క గుడి నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది.
చేతులు కొట్టి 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 సప్పుడు తెలుసు. నేను ఈయనే ఉన్నా. ఏంది ఇంత సౌండ్ వస్తుంది అనుకున్నా, ఇంటికి వినబడుతుంది. సౌండ్ చేస్తుంది.
దీనికి ప్రతి ఒక్కరు కూడా ఎంతో హర్షదాయం ప్రకటిస్తున్నాము. చాలా సంతోషంగా ఉంది. కర్రె రాజేష్ గారు మరియు వారి కుటుంబ సభ్యులు, వారి తమ్ములం గారు అశోక్ గారు మరియు మోహన్ గారు అందించేటువంటి సేవలు అద్భుతం. ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటూ మరి ఈ యొక్క దేవి నవరాత్రులలో మరి ప్రతి ఒక్కరికి కూడా మాత దర్శనం కల్పించడం కాకుండా ముందుగా వచ్చినటువంటి ప్రజలకు ప్రతి ఒక్కరికి కూడా ఎంతో భక్తి శ్రద్ధలతో పూజలు అందే విధంగా ప్రతి క్షణం చూస్తూ గుడి నిర్మాణం కూడా చేపట్టడం జరిగింది. కాబట్టి చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ కూడా తండోపతండాలుగా వచ్చి అమ్మవారి దర్శనం కూడా చేసుకోవడం జరిగింది. ధన్యవాదాలు.
శ్రీ దుర్గామాత ఉత్సవ కమిటీ వారి ఆధ్వర్యంలో, దుర్గామాత ఉత్సవ కమిటీ అధ్యక్షులు కర్రె రాజేష్ గారి ఆధ్వర్యంలో గత 26 సంవత్సరాలుగా కాచవాని సింగారం గ్రామంలో అత్యంత వైభవంగా భక్తులందరి సహకారంతో ఈ యొక్క అమ్మవారి నవరాత్రి బ్రహ్మోత్సవాల్ని అత్యంత వైభవంగా నిర్వహించుకోవడం జరుగుతూ ఉంది. ఈ యొక్క కార్యక్రమంలో గ్రామ పెద్దలు, చిన్నలు అందరూ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములై అమ్మవారి నవరాత్రులను ఘనంగా నిర్వహించుకోవడానికి తమ వంతు సహాయంగా నాకుతో పాటుగా 26 సంవత్సరాలుగా మరి ఈ ప్రజలు కానివ్వండి, బయటి గ్రామస్తులు కానివ్వండి, ఇక్కడికి వచ్చి అమ్మవారి నవరాత్రులకు చందా రూపంలో, కానుకల రూపంలో సహకరించడం వల్ల ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున నిర్వహించుకోవడానికి మేమంతా ప్రాయశక్తులా కృషి చేస్తూ ఉన్నాం. మాతో పాటు భక్తులందరూ కూడా ప్రతిరోజు ఇక్కడికి పూజలను పొద్దున, ఉదయం, సాయంత్రం వేళల్లో కూడా నిత్య పూజా కార్యక్రమము, అన్నదాన కార్యక్రమము మరి ఘనంగా నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని అమ్మవారి సహకారంతో మళ్ళీ ప్రతి సంవత్సరం కూడా ఇంతే వైభవంగా నిర్వహించుకోవడానికి ప్రతి ఒక్కరి సహకారంతో పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నాం. భవానీ మాతాకి.